హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా అమ్మమ్మ స్టైల్లో రొయ్యలు దోసకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మా అమ్మమ్మ నేర్పించింది ఈ కర్రీ. ఓకే అండి, ఆయిల్ అయితే పెట్టుకున్నాను సరిపడినంత. ఇప్పుడు రొయ్యలు వేయించుకుందాం. చాలా సింపుల్గా చేస్తానండి రొయ్యల కర్రీ అయితే. ఆయిల్ వేడి కాగానే రొయ్యలు అయితే వేసుకోవాలి. రొయ్యలు ఒక టూ మినిట్స్ వేయించుకుంటే నీసు వాసన రావండి, స్మెల్ రావు. ఫస్ట్ రొయ్యలు వేంపుకోవాలి. రొయ్యలు అయితే వేగినాయండి, ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో మెంతికూర, పచ్చిమిర్చి. రొయ్యలు టమా రొయ్యలలో అయితే కంపల్సరీ నేను మెంతికూర వేస్తాను అండి, బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తున్నా. మా పిల్లలైతే రొయ్యలు తినరండి, వాళ్ళ కోసం అయితే టమాటా కర్రీ చేసి బాక్సులు పెట్టి పంపించేసాను. చపాతీ చేశానండి ఈరోజు అయితే టిఫిన్ చపాతీ టమాటో కర్రీ.
పసుపు కూడా బాగా వేగింది. ఒక్క దోసకాయ అండి, పెద్ద సైజు దోసకాయ. మా అమ్మమ్మ చేసే కర్రీలలో నాకైతే ఈ కర్రీ బాగా ఇష్టం అండి. మంచిగా చేసేది మా అమ్మమ్మ దోసకాయ రొయ్యలు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. ఒకసారి అయితే చూద్దామండి దోసకాయలు మగ్గిపోయాయో లేదో. ఇంకా కొంచెం ఉడకాలి దోసకాయలు అయితే. దోసకాయ ముక్కలు దోసకాయ ముక్కలు అయితే బాగా ఉడికినాయి. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. కారం వేస్తున్నా. ఈ రొయ్యలలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది రొయ్యల కర్రీలో. ఒక టూ మినిట్స్ ఓకే అండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ ఇస్తున్నానండి, గ్రేవీ టైపు. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర.
కొంచెం నీళ్ళు కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుందామండి. ఇంకా మా అమ్మమ్మ అయితే పెద్ద గ్లాస్ నిండా పోసేది నీళ్ళు, చెంబుతో పోసేది అమ్మమ్మ. అప్పుడంటే చాలామంది కదా కర్రీ సరిపోవాలని. ఇప్పుడైతే మా పిల్లలే తినరండి, అందుకే ఇంత కొంచెం వండుతున్నా. ఒక టూ మినిట్స్ మగ్గించుకుందా ఉడికించుకుందాం, దగ్గరకు వస్తుంది. ఓకే అండి, ఒకసారి అయితే కూర చూసుకుందాం. బాగా దగ్గరకు వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, మన రొయ్యలు దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అవుతుంది, గ్రేవీ టైప్లో వండాను. ఓకే అండి, బాయ్ మరి.